Hello guys, welcome back to Virat buzz. Bigg Boss చేస్తున్న పనులు చూస్తుంటే నిజంగా Thanuja కి ఫేవర్ చేస్తాడు అన్ను అలా డౌట్ రావడంలో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే బిగ్ బాస్ అనే పర్సన్ చాలా ఇంటెన్షనల్ గా Thanuja కి హెల్ప్ చేస్తున్నట్టే కనిపిస్తుంది అందరికీ కూడా. ముఖ్యంగా నిన్న ఫ్యామిలీ వీక్, ఫ్యామిలీ వీక్ సంబంధించి ఎవరైతే పర్సన్స్ వస్తారో ఫ్యామిలీ నుంచి వాళ్ళు వీళ్ళతో టైం స్పెండ్ చేస్తారు. ఆ ఎంత టైం స్పెండ్ చేయాలన్నానికి ఒక టాస్క్ పెట్టాడు. టాస్క్ బాగానే ఉంది, కానీ టాస్క్ కంటే ముందు మనోడు ఒక స్పెషల్ ఫేవర్ అనేది వెంటనే Thanuja కి ఇచ్చాడు అనమాట. Thanuja, మీరు కెప్టెన్ కాబట్టి ఈ వారం మీకు మీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు ఎంత టైం గడపాలనుకుంటున్నారో మీరే వెళ్ళి సెలెక్ట్ చేసుకోండి అన్నాడు. వెంటనే చూసిన ఆడియన్స్ అందరికీ టంగమని బల్బు వెలుగుద్ది. ఏంటి మళ్ళీ ఫేవర్ చేస్తున్నాడు బాబు Thanuja కి, Thanuja దత్తపుత్రిక అని టైటిల్స్ చేసుకుంటారు. కానీ బిగ్ బాస్ నిజానికి ఇలా మీమర్స్ అందరూ మీమ్స్ వేయాలి, వ్యూవర్స్ అందరూ ఇలా నెగిటివ్ గా చూడాలి, అందుకని Thanuja కి హెల్ప్ చేస్తున్నాడా అనే విధంగా అనిపించింది. అంటే స్కెచ్ Thanuja కి వేసినట్టు కొట్టింది నాకు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే Thanuja ని ఇంటెన్షనల్ గా బ్యాట్ చేయాలనే ఆ అంశమే కనిపిస్తుంది తప్ప ఇక్కడ Thanuja కు ఫేవర్ చేసింది అయితే ఎక్కువ కనిపించట్లా. కానీ ఇంకొంచెం డెప్త్ గా అబ్జర్వ్ చేస్తే ఈ రోజు నిన్న జరిగిన ఎపిసోడ్ లో Thanuja వాళ్ళ చెల్లికి సీమంతం చేసిన విజువల్స్ కానీ అవి చూసినప్పుడు ఓకే, ఒక అరవై నిమిషాలు టైం స్పాన్ ఆవిడకి ఇస్తే తప్ప ఇది చేయలేరు అని ఒక ఆ ఒక విషయం అర్థమైంది అనమాట. సో అర్థం చేసుకోవాలి, మరి ఎవరికి ఎలా నచ్చితే అలా అర్థం చేసుకుంటారు. నాకైతే కొంచెం డీప్ గా వెళ్ళే కొద్దీ ఇలా రకరకాలుగా అర్థమైంది. ఫస్ట్ బిగ్ బాస్ ఇంటెన్షనల్ గా Thanuja తప్పుగా చూపిస్తున్నట్టు అర్థమైంది. తర్వాత ఆ అందరూ Thanuja తప్పుగా తీసుకుంటున్నారని అర్థమైంది. లాస్ట్ లో చూస్తే నిజంగా బిగ్ బాస్ లో ఇప్పుడు వాళ్ళ చెల్లి వచ్చాక వాళ్ళ చెల్లికి సీమంతం అన్నం తప్పుగా ఖర్చు చేసుకున్నది, ఆ మన ఏంటది పెళ్లి కార్డు ఇచ్చి ఆ తతంగం అంతా చేశారు. దానికి అంత టైం స్పాన్ కావాలేమో అనిపించింది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే సుమన్ శెట్టి ఆ టాస్క్ లో చాలా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే బ్యారిగేట్స్ లో పెట్టారు, అవి రన్నింగ్ చేస్తూ పరిగెట్టి ఎగురుతారు కదా అలాంటి బ్యారిగేట్స్. సుమన్ శెట్టి హైట్ కి అదొక డిసడ్వాంటేజ్ అనమాట. నిజంగా ఆ టైంలో కళ్యాణ్ ఎలాంటి ఈగో పెట్టుకోకుండా మనోడు బంగారం టచ్ చేశాడు అనిపించే విధంగా సుమన్ కాల్ తీసుకొని అలా ముందుకు పెట్టి హెల్ప్ చేస్తాడు. అబ్బా అని భలే అనిపిస్తుంది అనమాట. నిజంగా అంటే కళ్యాణ్ అనే పర్సన్ ఏదేదో చూపించి ఆ ఏదో తను ఏం ఆడలేదు కదా ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తారు జనాలు అన్న వాళ్ళందరికీ ఇది ఒక ఎగ్జాంపుల్. నేను కూడా ఒకసారి అనుకున్నా అసలు కళ్యాణ్ ఏం చేయట్లేదు కదా దాంట్లో ఎందుకు అనుకున్నా. తీరా చూస్తే మనోడు బిహేవియర్ అలా ఉంది అంటే నిజంగా గోల్డ్, నిజంగా గోల్డ్ అని చెప్పొచ్చు అలాంటి బిహేవియర్ మంది. ఈసారి కళ్యాణ్ అనే కాదు, పవన్, Demon Pavan తీసుకున్నా సరే Demon Pavan సైతం ఆ అదే టాస్క్ లో Demon Pavan మన సుమన్ శెట్టికి అన్న ఇలా వేసుకోండి ఇలా తీసుకోండి అని చెప్పి చెప్పడం కానీ చేసి హెల్ప్ చేయడం కానీ నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ భరణి కూడా, భరణి కూడా లిటరలీ చాలా జెన్యున్ గానే బాండింగ్స్ పెట్టుకున్నాడు. అబ్బా వెళ్ళే కొద్దీ అందరూ ఒప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే కళ్యాణ్, భరణి, Demon Pavan ముగ్గురు కూడా డైమండ్స్ అని చెప్పొచ్చు, ఎటువంటి డౌట్ లేదు అందులో. నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మీకు ఏమనిపించిందో మీరు కామెంట్ చేయండి. అయితే ఇక మిగిలిన పాయింట్స్ విషయానికి వస్తే మేజర్ గా ఆ Immanuel, Immanuel అనే పర్సన్ మళ్ళీ చెప్తున్నాను, టాస్క్ మాస్టర్ ఓన్లీ Demon పవనే కాదు Immanuel కూడా. అసలు ఏ టాస్క్ చూసినా మనోడు పర్సనాలిటీకి సంబంధం లేకుండా ముందు ఉండడం, వెళ్ళి ఆడేయడం, గెలవడం కామన్ అయిపోయింది. సో ఈ మూడు హైలైట్స్ నేనైతే తీసుకొచ్చాను ఈ రోజు ఎపిసోడ్ లో. మీరేమంటారు కామెంట్.